జనవరి 23 యోహాను సువార్త 2వ అధ్యాయము 1 నుండి 11 వచనములు. నవ్వులాటలు పుట్టించుటకై వారు విందు చేయుదురు, ద్రాక్షరసపానము వారి ప్రాణమునకు సంతోషకరము అని వ్రాయబడి ఉంది. ప్రసంగి 10:19. మన ఎదుట ఉన్న వాక్య భాగంలో మన ప్రభువు విందును, ద్రాక్షారసపు వినియోగాన్ని ప్రోత్సహిస్తున్నాడు. నిజమైన విశ్వాసం ఎన్నడూ మనిషిని విచారగ్రస్తునిగా చేయడం కోసం ఉద్దేశించబడింది కాదు. అందుకు ప్రతిగా అది మనుషులలో నిజమైన సంతోషాన్ని, ఆనందాన్ని పెంపొందించడానికే ఉద్దేశించబడింది. క్రీస్తు సేవకునికి గుర్రపు పందాలు, వినోదాలు, రంగస్థలాలు మరియు మొదలైన వాటితో పనే లేదు. ఎందుకంటే అవి పాపం కాకపోయినా కనీసం వ్యర్థమైనవి, అధిక వ్యయంతో కూడినవి. అయితే సామాన్యమైన మనోఉల్లాసాన్ని, కుటుంబ సమావేశాలను అపవాదికి, లోకానికి అప్పగించే హక్కు అతనికి లేదు. తన తోటి వారితో కూడిన సమాజానికి పూర్తిగా దూరంగా ఉంటూ ఎల్లప్పుడూ ఏదో సమాధి కార్యక్రమానికి హాజరవుతున్న వాడిలా ముఖం దిగాలుగా పెట్టుకుని తిరిగే క్రైస్తవుడు సువార్తకు నష్టం కలిగించేవాడు అవుతాడు. చిరునవ్వు, ప్రశాంతమైన తత్వం ఒక విశ్వాసికి ఉండదగిన లక్షణాలు. ఒక క్రైస్తవుడు ముఖంలో చిరునవ్వు చిందించలేకపోవడం క్రైస్తవ్యానికి ఒక విధంగా దురదృష్టమనే చెప్పాలి. సంతోషకరమైన హృదయము, చిన్న చిన్న ఉల్లాసకరమైన సందర్భాలన్నిటిలో పాల్పంచుకోవడం అమూల్యమైన వరాలు. అవి లేనిపోని అపోహలను తొలగించి, దారికి అడ్డుగా ఉన్న అడ్డంకులను తీసివేసి క్రీస్తుకు, సువార్తకు మార్గాన్ని సరళం చేస్తుంది. ఇది కష్టతరమైన, సున్నితమైన అంశం అనడంలో సందేహం లేదు. క్రైస్తవ ఆచారాలకు సంబంధించిన ఏ ఇతర విషయాలలోనూ చట్టబద్ధమైన వాటికి, చట్టబద్ధం కాని వాటికి, మంచికి చెడుకు మధ్య దీనికి మించి బలంగా తాకే అంశం మరొకటి లేదు. సంతోషంగానూ తెలివిగానే ఉండడం నిజంగా కష్టమే. ఈ అంశంపై ఒక బంగారు నియమాన్ని ఏర్పరచుకోవచ్చు. దాన్ని వినియోగించడం వల్ల అది మనల్ని ఎన్నో ఇబ్బందుల నుండి తప్పిస్తుంది. మనం ఎల్లప్పుడూ మన పరలోకపు యజమాని స్ఫూర్తితోనే ఇలాంటి విందులకు వెళదాం. మనం వెళ్ళకూడని వాటికి ఎన్నడూ వెళ్లకుండా జాగ్రత్త పడదాం. మనం చేసే ప్రతి సహవాసంలోకి కాస్త కృప అనే ఉప్పును కలిగి ఉండి, మనం మాట్లాడే ప్రతి చెవిలో తగిన సమయమందు వాక్యాన్ని వినిపించుదాం. ధ్యానం కోసం భయభక్తులతో క్రీస్తును సంతోషపరిచి ఆయన ఆమోదాన్ని పొందడానికి సిద్ధపడిన జీవితం చాలా వరకు పాపాన్ని తప్పించుకుంటుంది. దేవుడు మిమ్మును సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.